Back to news. దేశవ్యాప్తంగా శ్రీకృష్ణాష్టమి వేడుకలు వైభవంగా జరుగుతున్నాయి. కృష్ణుడి ఆలయాల్లో భక్తులు ప్రత్యేక పూజలు చేస్తున్నారు. ఉదయం నుంచే ఆలయాల్లో పూజలు చేస్తున్నారు. తిరుమలలో శ్రీ కృష్ణాష్టమి వేడుకలు ఘనంగా జరుగుతున్నాయి. వేడుకలకు భక్తులు భారీగా తరలివచ్చారు. విష్ణుమూర్తి పది అవతారాల్లో ఎనిమిదవ అవతారంగా ద్వాపర యుగంలో శ్రీకృష్ణుడిగా జన్మించాడని పురాణోక్తి. ప్రతి సంవత్సర శ్రావణ మాసం కృష్ణపక్షంలోని అష్టమి తిథి రోహిణి నక్షత్రంలో ఈ జన్మాష్టమి వేడుకలు నిర్వహిస్తారు. శ్రీ కృష్ణాష్టమి రోజు భక్తులు ఇళ్లను అందంగా అలంకరిస్తారు. పగలంతా ఉపవాసం ఉండి ఆలయాలకు వెళ్తారు. ఇక సాయంకాలం శ్రీకృష్ణుని పూజ చేస్తారు. శ్రావణ మాసంలో లభించే పండ్లు, సొంటి, బెల్లం కలిపిన వెన్న, మీగడ మీగడ వంటి రుచికరమైన పదార్థాలు, వంటకాలు స్వామివారికి నైవేద్యంగా పెడతారు. శ్రీకృష్ణుడి విగ్రహాన్ని అందంగా అలంకరించి ఊయలలో పడుకోబెట్టి ఊపుతూ రకరకాల పాటలు, శ్రావ్యమైన కీర్తనలు పాడతారు. దేశవ్యాప్తంగా శ్రీకృష్ణాష్టమి వేడుకలు అంగరంగ వైభవంగా నిర్వహిస్తున్నారు. కృష్ణుడి భక్తులు ఉదయం నుంచే తన్మయత్వంలో తమ భక్తిని చాటుకుంటూ ఉన్నారు. ఆలయాల దగ్గర కూడా భక్తులు పోటెత్తారు. మనము Ten TV స్క్రీన్ పైన చూడొచ్చు. తిరుమలలో కూడా ప్రత్యేకంగా శ్రీకృష్ణుడిని అలంకరించి పూజా కార్యక్రమాలు నిర్వహిస్తూ ఉన్నారు. ఇక మధురలో కూడా మధురలో కూడా శ్రీకృష్ణుణ్ణి దర్శించుకోవడానికి భక్తులు పెద్ద ఎత్తున అక్కడికి చేరుకున్నారు. సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహిస్తూ ఉన్నారు. ఇక వెస్ట్ బెంగాల్లో కూడా ప్రత్యేకంగా అలంకరించి పూరి జగన్నాథ్ రూపంలో కూడా అలంకరించి అక్కడ శ్రీకృష్ణుడికి ప్రత్యేకంగా పూజలు నిర్వహిస్తూ ఉన్నారు. భక్తులు కూడా తన్మయత్వంలో భక్తులు కూడా సాంస్కృతిక కార్యక్రమాలు పాల్గొంటున్నారు. మనం ముంబైలో కూడా చూడొచ్చు. ముంబైలో కూడా చాలా పెద్ద సంఖ్యలో భక్తులు శ్రీకృష్ణ దేవాలయాన్ని అక్కడ సర్వాంగ సుందరంగా అలంకరించి భక్తులు పెద్ద ఎత్తున దర్శించుకుంటూ తమ భక్తిని చాటుకుంటూ ఉన్నారు. అయితే దేశవ్యాప్తంగా కృష్ణాష్టమి వేడుకలు అంగరంగ వైభవంగా జరుగుతున్నాయి. శ్రీకృష్ణుడి భక్తులు తన్మయత్వంలో కృష్ణాష్టమి వేడుకల్లో పాల్గొంటూ ఉన్నారు. అయితే ఈరోజు మొత్తం కూడా ఉపవాసం ఉండి సాయంత్రం శ్రీకృష్ణుడికి వివిధ రకాల నైవేద్యాలు అర్పించిన తర్వాత ఉపవాసాన్ని వదులుతూ ఉంటారు. దేశవ్యాప్తంగా కూడా కృష్ణాష్టమి వేడుకలు అంగరంగ వైభవంగా జరుపుకుంటూ ఉన్నారు. మనము విజువల్స్ లో చూడొచ్చు. తిరుమలలో కూడా శ్రీకృష్ణుడికి ప్రత్యేక అలంకరణతో పూజా కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు.
మనం బంగ్లాదేశ్ అంటే వేరే కంట్రీని కూడా చూడొచ్చు ten TV స్క్రీన్ పైన. బంగ్లాదేశ్ లో కూడా శ్రీకృష్ణుడికి పూజలు నిర్వహిస్తున్నారు. కృష్ణాష్టమి సందర్భంగా పెద్ద ఎత్తున భక్తులు అక్కడికి చేరుకుని శ్రీకృష్ణుడిని సర్వాంగ సుందరంగా అలంకరించి ప్రత్యేక పూజా కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. దేశవ్యాప్తంగా శ్రీకృష్ణుడి జన్మాష్టమి సందర్భంగా భక్తులు తన్మయత్వంలో శ్రీకృష్ణుడి ఆలయాలకి చేరుకుని భక్తులు భక్తి శ్రద్ధలతో పూజా కార్యక్రమాలు నిర్వహిస్తూ ఉన్నారు. మనము వివిధ రాష్ట్రాలతో పాటు బంగ్లాదేశ్ కి సంబంధించిన శ్రీకృష్ణాష్టమి వేడుకల్ని కూడా ten TV స్క్రీన్ పైన చూడొచ్చు. ప్రత్యేకంగా అలంకరించి పూజా కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. ఇక తిరుమలలో కూడా శ్రీకృష్ణుడి శ్రీకృష్ణాష్టమి సందర్భంగా కృష్ణుడిని సర్వాంగ సుందరంగా అలంకరించి పూజా కార్యక్రమాలు నిర్వహించారు. ఇక మధురలో పెద్ద ఎత్తున భక్తులు అక్కడ చేరుకుని శ్రీకృష్ణుడికి సంబంధించిన పాటలతో సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. ఇక వెస్ట్ బెంగాల్లో కూడా ప్రత్యేక అలంకరణలో శ్రీకృష్ణుడిని అలంకరించిన తర్వాత భక్తులు తన్మయత్వంలో భక్తితో శ్రద్ధతో అక్కడ పూజా కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. ఇక బంగ్లాదేశ్ లో కూడా పెద్ద ఎత్తున భక్తులు కృష్ణాష్టమి సందర్భంగా అక్కడికి చేరుకుని దే దేవాలయానికి చేరుకుని పూజా కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. సర్వాంగ సుందరంగా శ్రీకృష్ణుని అలంకరించి కృష్ణాష్టమి వేడుకల సందర్భంగా దేవాలయాలను సందర్శించి భక్తులు తన్మయత్వంలో ఆ, ఉన్నారు అని చెప్పుకోవచ్చు. ఇక ఈరోజు కృష్ణాష్టమి సందర్భంగా భక్తులు ఉపవాసం ఉంటారు. శివరాత్రికి ఏ విధంగా అయితే ఉపవాసం ఉంటారో కృష్ణాష్టమి సందర్భంగా కూడా అదే రీతిన ఉపవాసం ఉండి సాయంత్రం శ్రీకృష్ణుడిని సర్వాంగ సుందరంగా అలంకరించి పూజా కార్యక్రమాలు నిర్వహించి తర్వాత ఉపవాసాన్ని వదులుతూ ఉంటారు. శ్రీకృష్ణుడికి ఇష్టమైన నైవేద్యాన్ని సమర్పిస్తారు భక్తులు. కృష్ణాష్టమి సందర్భంగా దేశవ్యాప్తంగా అంగరంగ వైభవంగా కృష్ణాష్టమి వేడుకల్లో పాల్గొంటూ ఉన్నారు. మనం తిరుమలకు సంబంధించిన విజువల్స్ చూడవచ్చు. ప్రత్యేక అలంకరణలో కృష్ణుడికి పూజా కార్యక్రమాలు నిర్వహించారు.
కృష్ణాష్టమి సందర్భంగా దేశవ్యాప్తంగా కూడా శ్రీకృష్ణుడి భక్తులు దేవాలయాలకు చేరుకుని తమ భక్తిని చాటుకుంటూ ఉన్నారు. ఇక తిరుమలకు సంబంధించిన మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి మురళి అందిస్తారు. మురళి.
సుమిత్ర, ప్రస్తుతం శ్రీకృష్ణాష్టమిని పురస్కరించుకొని తిరుపతిలోని ఇస్కాన్ ఆలయంలో భక్తుల సందడి నెలకొనింది. తెల్లవారుజామున మూడు గంటల నుంచే పెద్ద సంఖ్యలో భక్తులు ఇస్కాన్ ఆలయానికి చేరుకొని స్వామివారిని దర్శించుకుంటున్నారు. నిజానికి కృష్ణాష్టమి వేడుక వచ్చిందంటే చాలు ఇస్కాన్ ఆలయంలో దాదాపు నెల రోజుల పాటు పండుగ వాతావరణం ఉంటుంది. సంబంధించి పదిహేను రోజుల నుంచే ఆలయాన్ని అన్ని రకాలుగా ముస్తాబు చేశారు. ప్రస్తుతం మనం చూడొచ్చు, మొత్తం తిరుపతిలోని ఇస్కాన్ ఆలయం వద్ద భక్తుల సందడి విపరీతంగా ఉంది. స్వయంగా ఆ స్వామివారు రాధా సమేతంగా అట్లాగే గోపికల సమేతంగా అత్యంత కన్నుల పండుగగా భక్తులకు దర్శనం ఇస్తూ ఉన్నారు. మొత్తం ఆ మువ్వ గోపాలుణ్ణి చూసేందుకు పెద్ద సంఖ్యలో వందలాది మంది భక్తులు తిరుపతి ఇస్కాన్ ఆలయానికి చేరుకుంటూ ఉన్నారు. ఆలయంలో ఎటు చూసినా కూడా శ్రీకృష్ణ నామస్మరణ మారుమోగుతూ ఉంది. జై శ్రీకృష్ణ అంటూ ఇస్కాన్ ఆలయం హోరెత్తుతోంది. తెల్లవారుజామున నాలుగు గంటల నుంచే కూడా ఒక తిరుపతి నుంచే కాకుండా చుట్టుపక్కల అనేక ప్రాంతాల నుంచి భక్తులు పెద్ద సంఖ్యలో ఇస్కాన్ ఆలయానికి చేరుకుని స్వామివారిని దర్శించుకుంటున్నారు. ప్రస్తుతం మనం చూడొచ్చు, స్వామివారు అంటే ఒక ముదురు నారింజ వస్త్ర రంగు వస్త్రధారణలతో రాధాకృష్ణులు చుట్టూ అటువైపు ఇటువైపు గోపికల నడుమ అత్యంత కన్నుల పండుగగా ఆ స్వామివారు దర్శనమిస్తూ ఉన్నారు. ఆలయాన్ని కూడా అద్భుత రీతిలో ముస్తాబు చేసి ఉన్నారు. దేశవ్యాప్తంగా, ఆ మాటకొస్తే ప్రపంచ వ్యాప్తంగా ఉన్న ఇస్కాన్ ఆలయాల్లో ఈవేళ అత్యంత ముఖ్యమైన వేడుక కొనసాగుతూ ఉంటుంది. కృష్ణాష్టమి పురస్కరించుకొని మొత్తం తిరుపతి నుంచే కాకుండా చుట్టుపక్కల అనేక ప్రాంతాల నుంచి కూడా ఇస్కాన్ ఆలయానికి భక్తులు చేరుకుంటూ ఉన్నారు. ఆలయంలో విపరీతం రద్దీ కనిపిస్తోంది. సర్వదర్శనానికి దాదాపు సుమారు రెండు గంటల సమయం పట్టే అవకాశం ఉంది. ప్రస్తుతం నైవేద్యం కొనసాగుతూ ఉంది. ఈ నైవేద్యం తర్వాత యథావిధిగా మళ్ళీ భక్తులకు ఇక్కడ దర్శన భాగ్యం లభిస్తుంది. Sumitra.
Thank you Murali for the updates.